హాయ్ అండి, welcome to Bigg Boss season 9 fan page review.
hi అండి, welcome to Bigg Boss fan page review.
చూసారు కదా ఫుల్ ఎపిసోడ్.
ఇక్కడ యాక్చువల్గా ఎపిసోడ్లో చూపించిన విధంగా
పాపం తనూజని అయితే మామూలు రోస్ట్ చేయలేదు. I feel కొంచెం బ్యాడ్. యాక్చువల్గా తన అమ్మాయి హౌస్ మేట్స్ అందరు టార్గెట్ చేసి అక్కడ నుంచి స్ట్రాంగ్ అయ్యి స్ట్రాంగ్ అయ్యి స్ట్రాంగ్ అయ్యి వస్తే లాస్ట్ వీక్లో నాకు సార్ అలా వాయించడం, లైక్ అవి చిన్న చిన్న మిస్టేక్సే, బట్ తనని అంత కార్నర్ చేయాల్సిన అవసరం లేదు.
సంజన గారు అయితే ఇమాన్యువల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. అసలు ఇమాన్యువల్ అంత జెన్యున్ ఎవరు లేరు. సంజన గారు ఎప్పుడు చూసినా ఇమాన్యువల్ సపోర్ట్ చేసినంత వరకు ఓకే ఉంటుంది. ఏదైనా తనకు కొంచెం అసలు ఆ సాంగ్ తను ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు.
సంజన అంతకంటే ఎక్కువ మిస్టేక్స్ చేసింది. అండ్ రీతు అయితే రింగ్ దాచిపెట్టడం అసలు చెప్పడమే మర్చిపోయారు.
కావాలని ఆ సాంగ్ సెలెక్ట్ చేసుకోలేదు, లేకుంటే తన లిరిక్స్ రాసి ఏం పాడలేదు కదా!
అండ్ డిమాండ్ పవన్ గేమ్లో గివప్ ఇవ్వడం కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్ అని దాని గురించి కూడా చెప్పచ్చు.
ఉన్న సాంగ్ని తను పాడారు. అమ్మ ప్రేమను చూడాలి అంతేగాని ఆ లిరిక్లో ఉన్న మీనింగ్, ఆ విషయం అదంతా ఎందుకు?
బట్ అవన్నీ మర్చిపోయి తనుజ గారిని ఎందుకు కార్నర్ చేశారు, పాయింట్ అవుట్ చేశారని కొంచెం గిల్ట్గా ఉండే.
ఆమె స్క్రీన్ స్పేస్ కోసం ఏదో ఒకటి కావాలి కదా!
అండ్ మోరోవర్ అది నాకు సార్ డెసిషన్, నాకు సార్ ఇష్టం వచ్చినట్లు చెప్తారు.
సో ఇప్పుడు ఇమాన్యుయల్ పీక్లో ఉన్నాడు. ఇమాన్యుయల్ తనకి తెలిసింది కదా, ఇమాన్యుయల్ టికెట్ టు ఫినాలే కూడా కొడతాడని భరణి గారితో ఉంటుంది.
అండ్ చూసే ఆడియన్స్ కూడా చాలా వరకు కొంచెం బాధ అనిపించింటుంది ఈరోజు ఎపిసోడ్ చూస్తే.
She confidence more over on Emmanuel.
and ఏదేమైనా మొత్తానికి బిగ్ బాస్ 5 సీజన్ 5 ఫైనలిస్టులు అయితే అయిపోయారు.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇమాన్యుయల్ని ఏదో ఒకటి అంటే ఈమెకు స్క్రీన్ స్పేస్ వస్తుంది, ఈమెకు కొంచెం పాపులారిటీ వస్తుంది అనే విధానంలోనే ఆలోచించింది కానీ ఇమాన్యుయల్ ఫ్రమ్ డే వన్ నుంచి అమ్మ అమ్మ అనుకుంటూ ఎంత జెన్యున్గా ఉన్నాడో తను అర్థం చేసుకోలేకపోతుంది.
ఎందుకంటే ఫస్ట్ మన కళ్యాణ్ విన్నర్ కూడా కళ్యాణ్, సెకండ్ తనూజ ఉంటారు, థర్డ్ ఇమ్మాన్యువల్ ఉంటారు, ఫోర్త్ వరుణ్ ఉంటారు, ఫిఫ్త్ సుమన్ ఉంటారు. ఫిఫ్త్ ప్లేస్ కావాలంటే మన ఆడియన్స్ మార్చేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు.
ఇది టూ బ్యాడ్ కదండి.
బట్ వీళ్ళు నలుగురు మాత్రం కన్ఫామ్గా ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఒక రోజు 1, 2 రోజులు 1 వీక్ ఉంటేనే ఒక పర్సనాలిటీ ఏంటనేది మనకు అర్థమైపోతుంది.
ప్రతి ఒక్కరు ఓటేయండి. ఎందుకంటే ఒక్కొక్కరి గురించి చెప్తాను చూడండి.
అట్లాంటిది ఇమాన్యుయల్ గారు తన గురించి ఎందుకు అట్లా అనుకుంటారు చెప్పు?
తనూజ విన్నర్ అయినా నాకేం ప్రాబ్లం లేదు, బట్ కళ్యాణ్ అయితే ఇంకా కొంచెం హ్యాపీగా ఉంటుంది.
అండ్ తను నామినేషన్ చేయాలంటే ఇమాన్యుయల్ దగ్గర చాలా పాయింట్స్ ఉన్నాయి.
కళ్యాణ్ అసలు ఒక కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యి సెలబ్రిటీస్తో డ్యాన్స్ కావచ్చు, మాట కావచ్చు, బిహేవియర్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, మనసు ఎవరు ఏం పని చెప్పినా చేయడం కానీ, అందరితో సర్దుకుపోవడం కానీ, అందరితో హెల్దీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం కానీ, it's not an easy thing.
కానీ ఎప్పుడూ కూడా కూర్చోబెట్టుకొని సర్ది చెప్పి కరెక్ట్ చేస్తాడే కానీ నామినేట్ చేసి హౌస్లో నుంచి వెళ్ళిపోవాలని అయితే ఎప్పుడు అనుకోలేదు ఇమాన్యుయల్ సంజన గారి గురించి. అంత మంచి మనసు మన ఇమాన్యుయల్ది. అసలు ఒకవేళ తన బాండ్ ఫేక్గా ఉంటే నువ్వేమన్నా అనుకో అనేసి వదిలేసేవాడు.
అది అంత చిన్న ఏజ్లో ఎంత మెచ్యూరిటీ, అంత సహనం, పేషెన్స్, అంత కామ్, కంపోజ్డ్, కూల్గా నేను ఇంతవరకు అసలు ఎవరిని చూడలేదు.
కాలు పట్టుకొని నువ్వు అట్లా అనుకోవద్దు, నేను అలా అనుకోలేదని 2-3 సార్లు కాలు పట్టుకొని ఎందుకు చెప్తారు చెప్పండి?
సో ప్లీజ్ ఇంకా గేమ్స్ అంటారా ఇరగదీస్తారు అసలు.
ఎంత జెన్యున్ ఉంటే చెప్పండి.
తను ఎక్కడన్నా కానీ తను చెప్పాడు చూడండి, కమిట్మెంట్ ఇచ్చాడు.
అసలు ఈ సంజన గారు ఎప్పుడు ఏదో ఒకరిని బ్లేమ్ చేయాలి, తన స్క్రీన్ స్పేస్ రావాలి, అలా చూసుకున్నారు.
ఈ గేమ్లో నేను వచ్చాను, నేను ఈ గేమ్లో పర్ఫామ్ చేయాలి, నేను ఈ గేమ్లో విన్ అవ్వాలని, అది 100కి 1000% చేస్తున్నాడు.
అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా పర్లేదు, బట్ తనకంటూ కొంచెం స్క్రీన్ స్పేస్ రావాలి.
ఎక్కడ కూడా ఇప్పుడు తనుజతో ఎంత హెల్దీ బాండింగ్ పెట్టుకొని తన లిమిట్స్ తను తెలుసుకొని అట్లే ఉంటున్నాడు.
అది పాజిటివ్గా వచ్చినా పర్లేదు, నెగిటివ్గా వచ్చినా పర్లేదు.
అది హెల్దీ కాంపిటీషన్, అది హెల్దీ బాండింగ్, అలా ఉండాలి.
అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళలో చూసుకుంటే ఫ్రమ్ స్టార్టింగ్ డే నుంచి అందరినీ ఏదో ఒక విధంగా పర్సనల్ టార్గెట్ అయితే సంజన గారు చేసింది.
అంతేగాని ఈ రీతు పవన్ ఒకరొచ్చి చెప్తే తగ్గడం కానీ, ఒకరొచ్చి చెప్తే వినడం కానీ, ఈ రీతు బయట ఎన్ని వేషాలు వేసిందో మనకు తెలుసు కదా.
భరణి గారిని బాండింగ్ విషయం అని ఇమాన్యుయల్ని తప్పించి ఇంకా రిమైనింగ్ వాళ్ళందరినీ ఏదో ఒక విషయంలో పాయింట్అవుట్ చేస్తూనే ఉంది.
బట్ ఒకరిని క్యారెక్టరైజేషన్ చేయడం మనకు కరెక్ట్ కాదు. తన పర్సనల్, తను ఎంతమందితో ఉన్నా ఉండి తను ఏమన్నా చేసుకుని అది తన పర్సనల్.
రీతు మిస్సమన్న క్యారెక్టరైజేషన్ చేసింది.
ఎందుకంటే మనం జడ్జ్ చేయలేము. అది తన యొక్క సిచ్యువేషన్స్, తన యొక్క బిహేవియర్స్లో మనం జడ్జ్ చేయలేం.
డెమోన్ని నువ్వు రీతు వల్ల గేమ్ ఆడట్లేదు అని అంటుంది.
మనకు తప్పు అనిపిస్తే మనం తప్పని చెప్పుకోవడం తప్పించి తను అలాంటి దాన్ని మనం పోర్ట్రే చేయకూడదు.
మీ ఇద్దరిది బాండింగ్ నచ్చలేదు అది ఇది అంటుంది. అండ్ కళ్యాణ్ ఏమో ఏదో ఒక సెలబ్రిటీతో రాసుకొని పూసుకొని ఉంటే నీకు ఇమేజ్ వస్తుందనేసి అలా అనింది.
యాజ్ ఎ గర్ల్గా, గర్ల్ గురించి అట్లా బ్యాడ్గా బిహేవ్, ఈవెన్ తను బ్యాడ్ అయినప్పటికీ మనం బ్యాడ్గా బిహేవ్ చేయకూడదు. తనే రియలైజ్ అవుతుంది ఎప్పుడో ఒకసారి తను చేసిన బ్యాడ్ థింగ్స్ ఏంటనేది.
ఇంకా సుమన్ శెట్టి గారిని అయితే అసలు ఏమంటుందో కూడా తెలియదు.
ఎందుకంటే ఇది చిన్న సమాజం, చిన్న లైఫ్ కదా.
ఇలా తనలో నెగిటివ్ పెట్టుకొని జనాలు నెగిటివ్గా చూడాలనేది కరెక్ట్ కాదు.
సో ఎప్పుడో ఒకసారి రియలైజ్ అయితేనే ముందుకు వెళ్ళగలుగుతాం అనేది నా పర్సనల్ ఫీలింగ్.
అండ్ మోరోవర్ ఇంకా 2 వీక్సే ఉంది కాబట్టి మనం ఏం అనలేము.
రియలైజ్ అవ్వకపోయినా అది వాళ్ళ పర్సనల్, మనకు సంబంధం లేదు.
నాకు తెలిసినంత వరకు అయితే నెక్స్ట్ వీక్లో సంజన గారు, డెమాన్ గారు ఇద్దరు వెళ్ళిపోతారు.
అండ్ మన తనూజ ఎందుకు first, second రావాలనుకుంటున్నానంటే అసలు అలాంటి అమ్మాయి ఎక్కడైనా ఉంటుందండి?
I mean to say eliminated అవుతారు. టాప్ 5లో అయితే మన కళ్యాణ్, మన తనూజ, మన బర్నన్న, మన ఇమాన్యుయల్, మన సుమన్ శెట్టి అన్న అయితే ఉంటారు.
చాలా అరుదు. కొంతమంది అందం ఉంటే గయ్యాలుగా ఉంటారు, కొవ్వుగా ఉంటారు, అహంకారంగా ఉంటారు అనేసి చూస్తాం కదా!
నా సపోర్ట్ అయితే వీళ్ళ ఐదుగురికే.
తనకు అందం ఉంది, అణకువ ఉంది, మాట తీరు బాగుంది, ఆట తీరు బాగుంది, సహనం ఉంది, కలిసిపోయే నేచర్ ఉంది, హెల్ప్ చేస్తుంది అందరికీ, స్టాండ్ తీసుకుంటుంది.
ఫస్ట్ ప్లేస్ వచ్చేసి కళ్యాణ్, సెకండ్ ప్లేస్ వచ్చేసి మన తనూజ, థర్డ్ ప్లేస్ ఇమాన్యుయల్ గారు, ఫోర్త్ ప్లేస్ బర్నన్న, ఫిఫ్త్ ప్లేస్ సుమన్ శెట్టి.
బయట ప్రతి ఒక్కరు కూడా లైక్ తనూజ లాంటి కూతురు కావాలి, తనూజ లాంటి చెల్లెలు కావాలి, తనూజ లాంటి కోడలు కావాలి, తనూజ లాంటి వైఫ్ కావాలి, తనూజ లాంటి గర్ల్ ఫ్రెండ్ కావాలి, తనూజ లాంటి ఫ్రెండ్ కావాలి.
ఇమాన్యుయల్ అసలు తను ఫ్యామిలీ మీట్‌లో డిస్క్రైబ్ చేసుకున్నారు కదా తన విధానం గురించి. అంత లో లెవెల్ నుంచి వచ్చి ఇప్పుడు ఈ సిచ్యువేషన్‌లో ఇంత స్టాండర్డ్ అయ్యాడంటే తన డిటర్మినేషన్ అంటే మనకి బాగా అర్థమవుతుంది.
ఓవరాల్‌గా ఏదన్నా గర్ల్ థింగ్ వచ్చిందంటే తనూజలాగా కట్టు, బొట్టు, సంప్రదాయం అన్నీ మన తనూజలాగా ఉండాలనుకుంటారు.
అండ్ భరణి అన్న గారి విషయానికి వచ్చేపాటికి అసలు ఈ వయసులో కూడా అసలు ఎక్కడ తగ్గకుండా, ఎక్కడ లో అవ్వకుండా తను అంత injuries, health condition బాగాలేకపోయినా ఈ లాస్ట్ 3 వీక్స్ నుంచి టఫ్ ఫైట్ ఇస్తున్నాడు.
అంతకంటే ఏం కావాలి చెప్పండి. తను విన్ అయినా అవ్వకపోయినా బయట అందరు ఆడియన్స్ హృదయాలను అయితే గెలుచుకునేసింది. And she is deserve to be winner. Kalyan కూడా వీళ్ళిద్దరూ కూడా ఈసారి అదే రణరంగ, ఇది చదరంగం కదా, రణరంగం కదా!
బాగా గేమ్స్ ఆడుతున్నాడు. బాగా మింగిల్ అవుతున్నాడు.
సో, రన్నర్ లేకుండా ఇద్దరిని విన్నర్‌గా ఇస్తే చాలా బావుంటుందని నా ఒపీనియన్.
బాగా కామెడీ కూడా చేస్తున్నాడు. అండ్ ఇంకా యాజ్ యూజువల్ మన తనుజ, మన కళ్యాణ్ అయితే నో నెగటివ్స్ అట్ ఆల్.
ఇంక థర్డ్ ఇమ్మాన్యుయల్ అంటారా? అసలు ఇమ్మాన్యుయల్ ఎక్కడి నుంచి ఎక్కడికొచ్చారని చూస్తే అబ్బబ్బబ్బా!
అన్నీ పాజిటివ్సే.
మైండ్ బ్లోయింగ్ అసలు.
నాకు సార్ ఈరోజు ఎందుకు తనుజని కార్నర్ చేశారనేది అసలు అర్థం కాలేదు.
ఏమన్నా పర్ఫార్మెన్సా? ఏమన్నా కామెడీయా?
అవని తనుజ చేసినవన్నీ చిన్న చిన్న పాయింట్స్.
ఏమంటే అతను రెస్పెక్ట్ ఇస్తాడు వేరే వాళ్ళకి. ఏదన్నా ఫ్రెండ్‌గా కనెక్ట్ అయితే తను చాలా సెన్సిటివ్, ఎమోషనల్ అయిపోతాడు.
అంత సాటర్డే ఎపిసోడ్లో హైలైట్ చేసి చెప్పేంత పెద్ద ఇష్యూస్ అయితే కాదు.
ఇప్పుడు ఆ సాంగ్ గురించి ఆ సంజన గారితో అంత డౌన్ టు ఎర్త్ ఉండాల్సిన అవసరం లేదు.
అవి కాకుండా వేరే వాళ్ళ ఇష్యూస్ డిమోన్ పవన్ కావచ్చు, లైక్ రీతు కావచ్చు, అవన్నీ ఇంకా చాలా చాలా ఉన్నాయి.
సరే నువ్వు అనుకుంటావా అనుకో, నేనేంటి నువ్వు అనుకుంటావా అనుకో అంతే. నేను అలా అయితే చెప్పలేదని స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్పేసేదాన్ని.
బట్ ఎందుకో తనుజని కార్నర్ చేయడం నాకు కొంచెం మనసుకు బాధ అనిపించింది.
బట్ ఇమ్మాన్యుయల్ తనకు రెస్పెక్ట్ ఇస్తున్నాడు. తను ఏదైతే అమ్మ అంటున్నాడో తను సిన్సియర్‌గా ఫీల్ అవుతున్నాడు.
లైక్ నా ఫేవరెట్ కంటెస్టెంట్ కాబట్టి నాకు బాధ అనిపించింది.
తను అలా పాడలేదు. బట్ ఈ సంజన అనే ఓవర్‌గా ప్రతిదానికి ఏదో ఒకటి సీన్ కావాలా, స్క్రీన్ స్పేస్ కావాలా అనేసి నెసెసిటీ ఉన్నా, నెసెసిటీ లేకున్నా ఏదో ఒకటి పోట్రే చేస్తుంది.
వేరే వాళ్ళకి వేరే వాళ్ళ ఇప్పుడు డిమోన్ పవన్ నాకు నచ్చడు కదా, నచ్చని వాళ్ళకి వాళ్ళకే బాధ అనిపిస్తుంది. ఎవరెవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ వాళ్ళకి కరెక్ట్. నేను అందరికీ చెప్పట్లేదు.
అసలు ఇమ్మాన్యుయల్ గురించి ఎట్లైనా ఆలోచిస్తుందా?
సారీ, నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే నేను చెప్తున్నా.
తనకి ఎంత ఫేవర్ చేశాడు ఇమ్మాన్యుయలే తను అంత పాపులర్ అయిందని కూడా నా opinion.
ఏదేమైనా సంజన గారు మాత్రం ఇమాన్యుయల్ని అలా ఏడ్చి ఏడ్చి నెగిటివ్గా పోర్ట్రే చేయడం అనేది నాకు అసలు నచ్చలేదు.
Emmanuel is a strong guy. గేమ్స్‌లో అసలు ఇచ్చి పడేస్తాడు ఇమ్మాన్యుయల్. క్లారిటీ కూడా అలాగే ఉంటాడు. ఏదన్నా ఒక క్లారిటీ మూవ్ గేమ్‌లో గేమ్ ఒకటే ఆడడం, ఫిజికల్ స్ట్రెంత్ ఒకటే కాదు.
ఇది సంజన గారికి ఎంతవరకు పాజిటివ్ అయిందో తెలియదు కానీ ఇమాన్యుయల్కి అసలు ఫరకే పడదు. ఇమాన్యుయల్ ఆ వేలో ఆలోచించడని మన ఆడియన్స్ అందరికీ తెలుసు.
మూవ్‌మెంట్ అనేది తెలియాలి. స్ట్రాటజీస్ అనేది తెలియాలి. అందుకే ఇమ్మాన్యుయల్ అన్ని గేమ్స్‌లో విన్ అవుతుంటాడు.
ఇమాన్యుయల్ జెన్యూన్. ఏదన్నా ఒక బాండ్కి స్టిక్ ఆన్ అయ్యాడంటే ఆ బాండ్ని అలాగే కంటిన్యూ చేస్తాడు.
ఈ డిమాండ్ పవన్ ఫిజికల్ స్ట్రెంత్ ఒకటి ఉంది కానీ తనకి మూవ్స్ తెలీదు.
అది ఫ్రెండ్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు.
లైక్ ఎలా ఆడాలి? ఎలా పర్ఫార్మ్ చేయాలి? స్ట్రాటజీస్ తెలీవు.
He is genuine. అంటే తప్పైతే తప్పు, కరెక్ట్ అయితే కరెక్ట్ అంటాడే తప్పించి బ్యాక్ బిచింగ్ అయితే చెయ్యడు.
వైస్‌గా లేదు. అసలు ఆ రీతుతో ఏమన్నానా తన కోసం తను ఆడుకున్న ప్రతిదీ రీతు, రీతు, రీతు అంటాడు. ఆ 3, 4 టైమ్స్ నుంచి కళ్యాణ్‌ని బ్యాక్ స్టాబింగ్ చేస్తూనే ఉన్నాడు.
ఈవెన్ సంజన గారి గురించి ఎవరన్నా బ్యాడ్ అన్నా కూడా తను తీసుకోలేడు, అప్పుడే చెప్తాడు.
బట్ కళ్యాణ్ మంచోడు కాబట్టి తను అవాయిడ్ చేయలేదు. తన ఫ్రెండ్‌షిప్‌కి వాల్యూ ఇస్తున్నాడు కాబట్టి తనతోనే మూవ్ ఆన్ అవుతున్నాడు.
అండ్ మోర్ ఓవర్ తన గురించి ఎవరికి బ్యాడ్గా కూడా చెప్పలేడు. జస్ట్ ఫీల్ అయ్యారు ఇలా అంటే ఆమె అది ఆడియన్స్ దృష్టిలో ఎలా పోర్ట్రే అవుతుందన్న అది ఈ లాస్ట్ సీజన్లో అన్నట్టు ఫీల్ అయ్యాడు పాపం.
అదే ఇంకొకరు అయ్యుండింటే ఎప్పుడో డిమాండ్ పవన్ పక్కకు దొబ్బేసేవాళ్ళు. అసలు డిమాండ్ పవన్ క్యారెక్టర్ కాదు కానీ డిమాండ్ పవన్ గేమ్ ప్లే అసలు నాకు నచ్చలేదు.
ఎందుకంటే he is not thinking that manner అని అందరికీ తెలుసు.
వరస్ట్‌గా నామినేషన్స్ చేస్తాడు. సిల్లీ సిల్లీ పాయింట్స్‌కి నామినేట్ చేస్తాడు.
సో సంజనానే ఎందుకో నెగిటివ్గా ఓవర్ పొసెసివ్ అయినట్టు నెగిటివ్గా మాట్లాడుతుంది.
అది సో నాకు నచ్చలేదు. ఇంగా భరణి గారంటారా చాలా చాలా ఇంప్రూవ్ అయ్యారు అసలు గేమ్‌లో సూపర్ ఆడుతున్నారు.
అండ్ మన కళ్యాణ్ పడాల గేమ్ ఆడాడు చూడండి లాస్ట్ది. అసలు రీతుకి
అందుకే టాప్ 4 ఆర్ 5లో ఉండాలని కోరుకుంటున్నాను.
విన్ అయ్యాడా అని షాక్ అయిపోయింది.
చాలా బాగా ఆడుతున్నారు.
తను మిడిల్లో ఉన్నట్లే మన కళ్యాణ్ 100% ఇచ్చేసి అందరూ కంప్లీట్ అంటే రీతు షాకింగ్‌లో ఉందనమాట.
అసలు తన ఏజ్‌కి సంబంధం లేకుండా ఏజ్ పక్కన పెట్టేసి డిమాండ్ పవన్‌నే ఓడించారు చూడండి. అది లైక్ ఛాలెంజింగ్ థింగ్ అంటే. So, he deserve already.
అసలు ఆ Spirit, ఆ sportiveness, ఆ ఫాస్ట్ లైక్ చీతా చీతా ఉన్నట్టు గేమ్‌లో ఎంటర్ అయ్యాడంటే సూపర్ పర్సనాలిటీతో ఉన్నాడు కదా!
And one more thing, like ఇంక సుమన్ అంటారా, అసలు తన కెపాసిటీకి మించి గేమ్స్ ఆడుతున్నారు. లాస్ట్ 3 వీక్స్ నుంచి నెవర్ ఎక్స్‌పెక్ట్ కదా!
ఈ హీరో material కదా!
అలా ఆడుతున్నాడు. సో, he is deserve.
ఏ గేమ్ ఇచ్చినా వాంచి పడేస్తాడు అట్లే.
ఎక్కడ స్టాండ్ ఎక్కడ ఈ రీతిలాగా ఊరు ఊరికి అన్నింటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ స్టాండ్ తీసుకుంటున్నాడు.
అసలు తన గురించి ఏదైనా నెగెటివ్ ఉన్నా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో తీసేసుకుంటాడు.
ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతున్నాడు.
వద్దు మనకి నెగెటివ్ వద్దు అన్నట్లు.
ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతున్నాడు. తన కెపాసిటీని ప్రూవ్ చేసుకుంటున్నాడు.
అండ్ నాకు సారు ఇమ్మాన్యుయల్ ఓడిపోతే కూడా ఎమోషనల్ అవుతావా అంటే, తను నన్ను నమ్మి గేమ్ ఇచ్చారు కదా!
ఈ క్వాలిటీస్ అయితే చాలని నాకు అనిపిస్తుంది.
నన్ను గెలిపించాల్సిన బాధ్యత నాది ఉంది అని చెప్తారు కదా!
So, they are all deserve to be a top 5.
ఎక్సలెంట్ వర్డ్స్ అసలు అవి సూపర్ అంటే సూపర్.